3 సంవత్సరాల నుంచి కూడా 3 సంవత్సరాలు 4 మాసాల్లో కార్పొరేషన్లో అనేకమైన అవినీతి పాల్పడ్డారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తం దోసి తినేస్తే వైసీపీ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో మేయర్తో సహా డిప్యూటీ మేయర్లు కానీ ఆ ఫ్లోర్ లీడర్ కానీ కార్పొరేషన్ మొత్తం సర్వనాశనం చేసే పరిస్థితి ఉంది. దాన్ని ఈ రోజున్న వైసీపీ ఉన్న కార్పొరేటర్లు చాలా మంది బయటపడలేని పరిస్థితి. ఈరోజు వారు ఓటు ద్వారా భయపడ్డారు. మేము ఈ రోజు మేము బయట పడలేకపోయాం. మేము ఓటు ద్వారా మేము అవినీతిని బయటపడిన ఆలోచనతో ఈరోజు మీ అందరం కూడా బయటకు వస్తుందని చెప్పేసి అందరూ కూడా సుమారుగా 66 ఓట్లు వచ్చి మేము ఆశ్చర్యపోతున్నాం. మాకు సపోర్ట్ చేసింది ఇటు జనసేన కానీ ఇటు టీడీపీ కానీ కూటమికి సపోర్ట్ చేసింది 51 మందే. కానీ ఈరోజు మాకు 66 వచ్చాయంటే 14 ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవరేశారు? ఎంత అవినీతి చేయకపోతే వాళ్ళకి ఎంత బాధలు లేకపోతే ఈరోజు వైసీపీ కార్పొరేటర్లు వాళ్ళ బాధను పైకి కట్టుకొని మాకు ఓటేసి మా అభ్యర్థులు ఎవరైతే 10 మంది గెలిపించారో చాలా సంతోషకర విషయం. రాబోయే రోజుల్లో ఎవరైతే మా పార్టీకి సపోర్ట్ చేసి మా కూటమి పార్టీ సపోర్ట్ చేసి గెలిపించారో వాళ్ళందరూ కూడా సమన్యాయం చేసేటట్టుగా అన్ని వార్డులు అభివృద్ధి చేసేటట్టుగా మా పీలా శ్రీనివాస ఆధ్వర్యంలో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. రేపు రాబోయే రోజుల్లో మేయర్ గారు నైతిక బాధ్యత వహించి తక్షణమే రాజీనామా చేయాలి. ఎందుకంటే ఈరోజు ఆవిడ తాలూకా ప్రమేయంతోనే, ఈరోజు మేయర్ ప్రమేయంతోనే ఈ కార్పొరేషన్ అంతా నిర్వీర్యం అయిపోయింది. వారి కార్పొరేటర్ అందరూ మొత్తం అంతా దోచుకున్నారు. అవన్నీ కూడా బయట తీసే పరిస్థితి ఉంటుంది. రాబోయే రోజుల్లో 2-3 నెలల్లో అన్ని బయటకు వస్తాయి. రేపు మేయర్ పీఠం కూడా మేము చేజిక్కించుకుంటామని చెప్పేసి మేము ఆశ వ్యక్తం చేస్తున్నాం.
జీవీఎంసీ స్థాయి.